Praise lord. ప్రభు నామంలో అందరికీ శుభాలు ప్రకటిస్తున్నాను. గతించిన కాలంలో దేవుడు మనల్ని కాపాడి రక్షించారు. అందుకే మనం ఈ రోజున సజీవంగా ఉన్నాం. అందుని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. మీరు కూడా మీరున్న ప్రాంతాల్లో సంతోషంగా ఆనందంగా ఉన్నారని నేను విశ్వసిస్తున్నాను. ఈరోజు లేఖన భాగాన్ని మనం చూద్దాం. ఈరోజు దేవుడు మనకి అనుగ్రహించిన వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము 9వ అధ్యాయము 20వ వచనము. 3 దినముల క్రిందట తప్పిపోయిన నీ గార్ధాబములను గూర్చి విచారపడకుము, అవి దొరికినవి. 1 Samuel chapter 9 verse 20. As for the donkeys you lost 3 days ago, do not worry about them, they have been found. Hallelujah. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క వాక్యాన్ని ఎవరికి ఎవరు చెప్పారు, ఇది ఏ సందర్భంలోనిది అని మనం ఒకసారి ఆలోచన చేయగలిగితే, ఆ యొక్క మాటలను ప్రవక్త అయినటువంటి సమూయేలు గారు సౌలుతో చెప్తున్నట్లుగా మనం చూడొచ్చు. ఇవి సౌలు యొక్క ప్రారంభపు దినాలు, అనగా సౌలు ఇంట్రడ్యూస్ అవుతున్నారు. ఎవరు ఈ సౌలు అనేది అంతకు ముందు తెలియకపోవచ్చు, కానీ ఈ యొక్క వాక్యాలను బట్టి సౌలు ఎవరు అనేది అర్థం చేసుకోవచ్చు. కీషు కుమారుడైనటువంటి సౌలు, ఆ కీషు అనగా అతని తండ్రి, ఆయన చాలా రిచ్ పర్సన్, ఉన్నతమైన వ్యక్తి అని అదే 9వ అధ్యాయంలో మనం చూడొచ్చు. అటువంటి వ్యక్తి ఏం చెప్తా ఉన్నాడంటే, తన కుమారుణ్ణి పిలిచి, మన యొక్క గార్ధాబములు తప్పిపోయాయి, మనకున్నటువంటి గాడిదలు తప్పిపోయాయి, నువ్వు వాటిని వెతికి పెట్టాలి ఖచ్చితంగా అని చెప్పి ఆ కీషు చెప్పినప్పుడు ఆ సౌలు ఆ మాట విని ఆ గార్ధాబముల కోసం తన పనివానితో వెతకడానికి వెళ్ళాడు. వెళ్ళినటువంటి సౌలు దాదాపు తిరుగుతూనే ఉన్నాడు, కానీ ఎక్కడా కూడా సౌలుకి ఆ గార్ధబములు దొరకలేదట. ప్రయాసపడ్డాడు. కానీ ఎప్పుడైతే దైవజనుని కలుసుకున్నాడో అప్పుడు ఏమైనాయట, సమూయేలు ఈ మాటలు చెప్తా ఉన్నారు. ఏమని? తప్పిపోయినటువంటి లేదా నువ్వు కోల్పోయినటువంటి గార్ధబముల గూర్చి నువ్వు చింతపడకు, బాధపడకు, ఇవి నీకు దొరికాయి. హల్లెలూయా. ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నువ్వు ఏదైతే కోల్పోయావో అది బహుశా నీ సంతోషమై ఉండొచ్చు, అది బహుశా నీకు ఈ సమాజంలో ఉన్నటువంటి పేరు ప్రతిష్టలై ఉండొచ్చు, అది బహుశా నీకున్నటువంటి ఆరోగ్యమై ఉండొచ్చు, అది బహుశా నీ యొక్క శాంతి సమాధానం అయి ఉండొచ్చు. ఏదైనప్పటికీ నువ్వు దాన్ని తిరిగి పొందుకోగలవని ఈరోజు వాక్యము మనకి రుజువుపరుస్తుంది. ఖచ్చితంగా నువ్వు దాన్ని తిరిగి పొందుకుంటావు. అయితే సౌలు గడిచిన 3 రోజులుగా, అక్కడ వాక్యం సెలవిస్తుంది 3 days, 3 రోజులుగా నువ్వు వెతుకుతున్నావు సౌలు, నువ్వే ఇంకా ప్రయాసపడాల్సిన అవసరం లే, అవి దొరికాయి.
నువ్వు 3 సంవత్సరాల నుంచి వాటిని కోల్పోయావో తెలియదు, 3 రోజులు అవుతుందో తెలియదు, 30 రోజులు అవుతుందో తెలియదు, లేదా 30 సంవత్సరాలు కావచ్చు. If you come to the God, దేవుని దగ్గరకు నువ్వు వచ్చినట్లయితే, దేవుని దగ్గర నువ్వు మొర్రపెట్టినట్లయితే, దేవుణ్ణి నువ్వు అడిగినట్లయితే వాటిని నువ్వు ఖచ్చితంగా తిరిగి పొందుకోగలవు. హల్లెలూయా. అదేదైనప్పటికీ వాస్తవానికి సౌలు యొక్క తండ్రి కీషు అతను ఒక భాగ్యవంతుడు అని వాక్యం సెలవిస్తుంది. అనగా హీజ్ అ బిలీనియర్, రిచ్ పర్సనే. ఏదో ఆఫ్టర్ ఆల్ కొన్ని గాడిదలు పోయినంత మాత్రాన ఆయన ఏం వెతకాల్సిన అవసరం లే. సౌలు కూడా తన కుమారుడైనటువంటి సౌలు వెళ్ళాల్సిన అవసరం లేదు. కానీ ఎవరు కూడా తమకున్న వాటిని కొంచెం కోల్పోయినా ఊరుకోరు కదండి. మన దగ్గర ఎన్ని ఆస్తులు ఉన్నా, ఎంత సంపద ఉన్నా పోతే పోయినాలే, ఓ 10,000 రోడ్డు మీద పడిపోయాయిలే అని చెప్పి కూల్గా ఉండగలుగుతామా? ఉండలేం. అవి ఖచ్చితంగా వెతికి ఎక్కడున్నాయని చెప్పి మనం తిరుగుతాం. ఈరోజు నాకు కొంచెం ఆనందం పోయిందిలే, కొంచెం ఆరోగ్యం పోయిందిలే, లేదా కొంచెం సమాధానం లేదు, మిగతా వాటితో అడ్జస్ట్ అవుతానని కూడా ఎవరు అనరండి. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎప్పుడైతే తమ యొక్క సొంత ప్రయత్నాలు మానేశారో, 3 రోజులుగా వారి యొక్క సొంత ప్రయత్నాలు చేశారు. తన సేవకుని తీసుకొని తిరుగుతూ ఉన్నాడు, ఆ భోజనము వారు కట్టుకొని తిరుగుతూ ఉన్నారు, కానీ వాళ్ళకి అవి దొరకట్లేదట. ఈరోజు నువ్వు కూడా సొంత ప్రయత్నాలు చేసావేమో, ఆనందం కోసం ఈ లోకం వారిని బట్టి పరిగెత్తావేమో, పబ్బులకో బార్లకో సినిమాలకో నువ్వు పరిగెత్తావేమో, లేదా మనశ్శాంతి కోసం ఇంకెక్కడికైనా వెళ్ళి మనశ్శాంతి దొరుకుతుందా అని చెప్పి వెతికావేమో, లేదా ఆరోగ్యం కోసం నీకు కనపడ్డ ప్రతి హాస్పిటల్కి వెళ్ళావేమో. ఈరోజు నువ్వు దేనినైతే కోల్పోయావో ఒక దైవజనునిగా చెప్తా ఉన్నాను, దాన్ని ఖచ్చితంగా పొందుకుంటావు. ఎప్పుడు అంటే దేవుని దగ్గరికి నువ్వు వచ్చినప్పుడు. వారు సమూయేలైన ప్రవక్త, దీర్ఘదర్శి ఆ ప్రాంతంలో ఉన్నాడట, మనం వెళ్ళి అక్కడ కలిస్తే ఆయన ఖచ్చితంగా మనకు ఒక ఆనవాళ్ళు ఇస్తాడు, ఎక్కడున్నాయో చెప్తాడు అని వాళ్ళు నమ్మి వెళ్ళారు. నువ్వు దేవుని దగ్గర కూడా నమ్మి ఆయన ఖచ్చితంగా నా సమస్య తీరుస్తాడు, నేను పోగొట్టుకున్న దానిని నాకు ఇస్తాడు అనే విశ్వాసంతో నువ్వు దేవుని సన్నిధికి వచ్చినట్లయితే దాన్ని ఖచ్చితంగా పొందుకుంటావమ్మా. బాధపడకు, దిగులు పడకు. పోయింది మళ్ళీ రాదా, పోయిన యొక్క పేరు ప్రఖ్యాతలు మళ్ళీ రావా, పోయినటువంటి ఆరోగ్యం మళ్ళీ రాదా, పోయినటువంటి ఈ ఆనందం మరలా నేను తిరిగి ఇంతకు ముందు వలె పూర్వపు ఆ స్థితిని నేను పొందుకోలేనా అని దుఃఖించకు. దేవుడు వాటిని ఖచ్చితంగా ఇస్తాడు. దేవుని దగ్గరికి రా, నీ సొంత ప్రయత్నాలు మానేసే దేవుని సన్నిధికి వచ్చి దేవుణ్ణి అడుగు. దేవుని పాసనిది, ప్రభువా నేను ఇది పోగొట్టుకున్నాను, ప్రభువా నేను ఇలా ఉన్నాను, నా యొక్క చెడు నిర్ణయాల వల్ల, నా చెడు ఆలోచన వల్ల, నా యొక్క అజ్ఞానం వల్ల కొన్నిటిని పోగొట్టుకున్నాను ప్రభువా అని నువ్వు ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయగలిగితే ప్రభు ఖచ్చితంగా వాటిని ఇస్తాడు. వాక్య భాగాన్ని బట్టి ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనలో ఏకీభవించండి. జీవము కలిగిన దేవా, మీకే స్తుతులు తండ్రి, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అవునైనా ఈ రోజున మీ ప్రియులు ఏవైతే కోల్పోయారో, ఏవైతే పోగొట్టుకుని ఉన్నారో అయా వాటిని తిరిగి పొందుకోవాలని ఆశ కలిగి ఉన్నారయ్యా. అది ఆరోగ్యమే కావచ్చు, అది సమాధానకరమైన స్థితిని కావచ్చు, అది శాంతి సమాధానాలే కావచ్చు, అయ్యా వారికి ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతలు గౌరవమే కావచ్చు. ఏదైనప్పటికీనైనా వారు పొందుకోవాలని ఆశ కలిగి ఉంటుండగా వాటిని మరలా వారికి తిరిగి రావడానికి సహాయం దయచేయండి. ఈ సమయంలో సొంత ప్రయత్నాలన్నీ కూడా మానివేసి మీ చెంతకు వారు వచ్చారు తండ్రి. మీ చెంతకు వస్తుండగా గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించండి. కోల్పోయినది తండ్రి వారికి అనుగ్రహించండి. తద్వారా మీరే మహిమ పొందుకోండి. అయా మీ యొక్క మహిమను వారికి కనపరచండి. వారి ఏ స్థితిలో ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ నాయన ప్రభువా అని తండ్రి మీ పాద సన్నిధిని ఉంటుండగా సహాయం అనుగ్రహించమని అడుగుతున్నాం తండ్రి. అదేవిధంగా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి గురించి కూడా పేరు పేరున అడుగుతున్నామయ్యా, ప్రార్థిస్తున్నాము. ఈ రోజున వారి ప్రయాణాలను దీవించండి, వారి పనులను ఆశీర్వదించండి, వారు చేస్తున్న కార్యాలలో తండ్రి మీరు తోడై ఉండండి. వారు అనుకుంటున్న ఆలోచన చేస్తున్న ప్రతి ఒక్క వాటిలో తండ్రి వారికి సఫలత దయచేయండి నాయన. ఏ ప్రమాదము, ఏ అపాయము, ఏ దుష్టుడు, ఏ శత్రువు వారిని తాకకుండా మీ సహాయమును ఈ రోజంతను ప్రతి బిడకు దయచేయమని, మీ దేవదూతల కంచె కాపుదల ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని బ్రతిమాలుకుంటున్నాం దేవా తండ్రి. ముఖ్యంగా మీ నామానికి మహిమకరమైన జీవితాలు మేమందరం కూడా ఈరోజు కలిగి ఉండే కృప దయచేయమని యేసుక్రీస్తు వారి జీవము కలిగిన నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ఈ యొక్క అనుదిన వాగ్దానం ద్వారా మీరు బలపడుతున్నారని నేను విశ్వసిస్తున్నాను. వాక్యాలను, ఈ వాగ్దానంను షేర్ చేయండి. మీరు కూడా దేవుని యొక్క రాజ్య సువార్తలో పాలిభాగస్తులు అవ్వండి. May God bless you all.